Welcome to A P Today News. లంబసింగిలో పనసకాయ పచ్చళ్ళు. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం ఆంధ్ర కాశ్మీర్గా పేరు పొందిన లంబసింగికి రెండు కిలోమీటర్ల దూరంలో రాజుపాకల వద్ద ఐఎంఆర్ సంస్థ సహకారంతో ఇరవై మంది ఎస్పీఓ సభ్యులు అల్లూరి సీతారామరాజు జిల్లా మన్య ప్రాంతాల్లో విరివిగా దొరికే పనసకాయతో పచ్చళ్ళు, పండిన పనస తొనతో జాము, పనస తొన చిప్స్, పనస పిక్కల పౌడర్ మొదలగు ఎస్పీఓ గ్రూప్ సభ్యులు తయారు చేసి వైజాగ్ మార్కెట్లోకి పంపిస్తున్నారు. అంతేకాకుండా ఏజెన్సీ మన్య ప్రాంత గిరిజనులకు అతిథులకు మర్యాదపూర్వకంగా పనస పండును ఉచితంగా ఇవ్వడం, ఎవరైనా వ్యాపారస్తులకు అమ్మితే పది రూపాయల నుండి యాభై రూపాయల వరకు పనసకాయ పింజుల పండ్లు అమ్మటం తెలుసు. దీని వలన రైతులకు తక్కువ రాబడి రావడం జరిగేది. ఇప్పటి వరకు మనకు తెలిసి ఆ పనస పండు తొనలు తినటం, పనస పిక్కల కూర వండుకోవడం మరియు శుభకార్యాలకు పనస పింజు కాయలతో కూర వండడం తెలుసు. కానీ ఇప్పుడైతే ఐఎంఆర్ సహకారంతో ఎస్ఓపి గ్రూప్ సభ్యులు మన్యంలో దొరికే నేచురల్ ప్రొడక్ట్స్ పై రైతులతో అవగాహన సదస్సులు కల్పించి పనసకాయ వలన ఎన్ని రకాల ఐటమ్స్ చేయవచ్చో, దాని వలన ఎంత అధిక లాభం పొందవచ్చో తెలియజేస్తున్నారు. ఈ రుచికరమైన పనసకాయతో తయారు చేసే ఐటమ్స్ రుచి చూడడానికి మైదాన ప్రాంతం నుండి టూరిస్టులు మరియు మారుమూల ప్రాంత ప్రజలు వచ్చి రుచి చూసి చాలా బాగున్నాయని అంటున్నారు. అయితే ఎవరికైనా మన్యంలో దొరికే నేచురల్ ప్రొడక్ట్స్ ఐటమ్స్ కావాల్సిన వారు Kisan next my store app ద్వారా ఆర్డర్ చేస్తే ఇంటి వద్దకే డెలివరీ చేస్తామని ప్రాజెక్ట్ సీఈఓ గీత తెలియజేశారు. ఈ యొక్క ఐఎంఆర్ సంస్థలో ఏడు వందల యాభై మంది రైతులు ఉన్నారని, వారందరికీ అవగాహన కల్పిస్తున్నామని, వారందరి ఆర్థిక అభివృద్ధి మా ధ్యేయం సంస్థ డైరెక్టర్లు సరోజ, ఇంద్ర, సీఈఓ గీత తెలియజేశారు.
చేపలు చేపలు చేపలు.
అస్సలు ఏది కూడా.
ఏది వేస్ట్ అవ్వదు. ఆ పైన ఆ గ్రీన్ కలర్దే వేస్ట్ అవుతుంది.
అదేలే పైదే.
ఉమ్.
ఇప్పుడు ఇది ఇదంతా మొత్తం పనిచేసింది.
ఉమ్.
ఇది పౌడర్ చేసుకోవచ్చు, సిప్స్ అవుతుంది, ఇది పౌడర్ అవుతుంది.
అవును. ఆ, ఆ.
తర్వాత ఇవి ఉన్నాయి కదా, ఇవి అవుతుంది.
తొన సిప్స్ అవుతుంది. ఓకే ఓకే.
పిక్కతో పౌడర్ చేసుకుంటాం. ఇవి ఉన్నాయి,
పిక్క పిక్క పౌడర్ దేనికి దేనికి పని చేస్తాం అది?
అది పాలల్లో డైరెక్ట్గా కలుపుకొని తాగడానికి. ఇప్పుడు షుగర్ గట్ట ఉన్నారు కదా, డైరెక్ట్గా పౌడర్ తినాలని తినరు పిల్లలకి కలిపి ప్రోటీన్ల కింద, ప్రోటీన్ పౌడర్ కింద కూడా పనికి వస్తుంది.
ఆ.
డైరెక్ట్ తినమని తినరు కదా, అది కొంచెం పాలల్లో వేసేసి కలిపేసి తాగేసుకు తాగేస్తే సరిపోద్ది.
ఇప్పుడు ఇప్పుడు ఈ కాయలో మొత్తం ఎన్ని రకాలు దేని వేరే పని చేస్తామా ఫస్ట్?
దీంట్లో ఐదారు రకాలు తయారవుతాయి.
ఫస్ట్
ఫస్ట్
ఫస్ట్ అంటే ఈ పైన ఆ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ కలర్ తీసేసుకుంటే ఈ కండ ఉంటుంది, ఓన్లీ పనసకాయ.
అండి.
ఈ కండతో పచ్చడి పెట్టుకుంటాం, తొనతో స్నాక్స్ లేకుంటే పౌడర్ అయినా చేసుకోవచ్చు.
ఆ.
ఇప్పుడు కొత్తగా మార్కెట్లో కూడా పంపించాలనుకుంటున్నాం. అంటే లాస్ట్ ఇయర్ మేము చేసాం కానీ ఇంకా సీజన్ అయిపోతుంది ఇంకా పది రోజుల్లో అనుకునేటప్పటికి మాకు కేవీకే వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు. ఇంకా అప్పుడు చేద్దామని అనుకుంటే మాకు టైం సరిపోలేదు, మాకు ప్రోడక్ట్ కూడా ఇది దొరకలేదు. ఈ సంవత్సరం బల్క్గా చేద్దామని చెప్పేసి ఈ సంవత్సరం ముందుగానే వర్క్ అనేది స్టార్ట్ చేసాం.
తర్వాత ఈ పిక్కలమ్మ?
పిక్కలు పౌడర్ చే పౌడర్ పెట్టుకుంటాం.
ఆ, ఆ, అది ఒకటి పచ్చడి ఒకటి, తొనేమో
పచ్చడి ఒకటి, పిక్కల పౌడర్ అవుతుంది, పనసకాయలతో స్నాక్స్ అవుతాయి. ఇందులో తన చుట్టూ ఉండే ఉంటాయి కదా పీచు, ఆ పీచుతో పకోడీ చేసుకుంటాం,
పీచు.
పకోడీ.
పకోడీ అవుతుంది. తర్వాత పండు అయితే జాము, జ్యూసు చేసుకుంటాం పాడవకుండా.
అవన్నీ ఇప్పుడు అవన్నీ రెడీ ఉన్నాయమ్మా?
అవన్నీ రెడీగా ఉన్నాయి.
ఓకే
అయితే ఈ యొక్క టేస్ట్ కూడా చాలా బాగుంది. వాళ్ళు టేస్ట్ చూడమని ఒక ఉద్దేశంతో మాకు భోజనం కూడా పెట్టడం జరిగింది. ఆ భోజనంతో టేస్ట్ చూడడం జరుగుతుంది. కాబట్టి ప్రొడక్ట్స్ చాలా బాగున్నాయి. మీ యొక్క ప్రొడక్ట్స్ మేము మిగతా యొక్క రైతులు కూడా ఇంట్రడక్షన్ చేయాలనే కాన్సెప్ట్తో మీకు చెప్పడం జరిగింది.
ఓకే.
నా పేరు గీత. నేను Lambasingi tribal products farmer producer company లిమిటెడ్లో సీఈఓగా చేస్తున్నాను. మన సంస్థ దేనికి అంటే ఫార్మర్స్కి ఏదైనా ఏదైనా బెనిఫిట్స్ కలిగేలా చేయడానికి అని ఈ సంస్థ అనేది రూపొందించాం. ఇది ఐఐఎంఆర్ సహకారంతో ముందుకు వెళ్తుంది. మన ప్రోడక్ట్స్ చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఈ ప్రోడక్ట్స్ అన్ని న్యాచురల్గా తయారైనవి. ఈ ప్రోడక్ట్స్ వల్ల ప్రజలందరికీ చాలా మంచివి మంచి జరుగుతుంది. అయితే ప్రెజెంట్ అయితే సెవెన్ ఫిఫ్టీ మెంబర్స్ ఫార్మర్స్ అనేవాళ్ళు మన సంస్థలో ఉన్నారు. వాళ్ళకి మనం అనేక రకములైన ట్రైనింగ్స్ అనేవి మన సంస్థ ద్వారా ఇప్పిస్తున్నాము.
అంటే ఫార్మర్‌ని ఆహ్, ప్రెజెంట్ అయితే మేము జాక్ ఫ్రూట్ మీద వర్క్ చేస్తున్నాము. జ- ఆ జాక్ ఫ్రూట్‌తోనే ఏమేమి ఉత్పత్తులు వస్తాయో దాని గురించి మన ఎఫ్‌పిఓ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. పనస్ అంటే ఆహ్, పనసకాయ మీద తినడం అదంతా తెలుసు కానీ, దాని ద్వారా ఏమొస్తుంది? ఏ ప్రొడక్ట్స్ వస్తాయి? దానివల్ల మనకి బెనిఫిట్స్ ఏముంటాయి అనేది ఎవరికీ తెలీదు. ఒక కాయ అమ్మితే ten rupees to twenty rupees మాత్రమే వస్తుంది. కానీ దాని ద్వారా ఏదైనా ప్రొడక్ట్ వస్తే దాన్ని మనం హండ్రెడ్ రూపీస్‌కి ఇచ్చుకోవచ్చు, టూ హండ్రెడ్ రూపీస్‌కి ఇచ్చుకోవచ్చు అనే అవగాహన అనేది మనం ప్రజ ఆహ్, ఎఫ్‌పిఓ సభ్యులకి కల్పించాము. రీసెంట్‌గా మేము జాక్ ఫ్రూట్ పికిల్ అనేది తయారు చేయడం స్టార్ట్ చేశాము. అంటే ఆహ్, ఇప్పుడు లేతగా ఉంటది కాబట్టి జాక్ ఫ్రూట్ పికిల్ పెడుతున్నాము. తర్వాత అది పండు అయిన తర్వాత దాంతో జాక్ ఫ్రూట్ జామ్ అనేది చేసి చే అంటే ట్రైనింగ్ ఇప్పించి దాన్ని ఎలా మార్కెట్‌లోకి తీసుకెళ్ళాలనేది కూడా అవగాహన కల్పిస్తూ ఉంటాము. దీని ద్వారా ఆహ్, రైతులు అనేవాళ్ళు చాలా ఆహ్, బెనిఫిట్స్ అనేది పొందుతున్నారు.
లా లాభదాయకంగా పొందుతారు.
ఆహ్, మన ఎఫ్‌పిఓ ప్రొడక్ట్స్‌లో చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. పికిల్స్ ఉన్నాయి. ఆహ్, పల్సెస్ ఉన్నాయి. గ్రౌండ్ నట్స్, కాఫీ. మన ఇక్కడ పండించే కాఫీతోనే దాన్ని కాఫీ పౌడర్ చేసి ఆహ్, దానికి దాన్ని మనం మార్కెటింగ్ చేస్తామనమాట. హనీ honey ఉంది.
Pepper powder, black pepper.
Flakes, ఇంకా ఫ్లోర్ క్లీనర్స్ ఇలా చ అనేక రకములైన ప్రొడక్ట్స్ అనేవి మన ఎఫ్‌పిఓలో ఉన్నాయి. మీకు ఏదైనా తీసుకోవాలి, నేచురల్ ప్రొడక్ట్స్ ఏదైనా కావాలి అంటే మీరు మా వెబ్‌సైట్‌లో కూడా చూడొచ్చు. కిసాన్ నెస్ట్ వెబ్‌సైట్ ఉంటది. దాంట్లోకి వెళ్ళి మీకు ఏ ప్రొడక్ట్ కావాలనేది ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. వితిన్ one వీక్‌లోనే మీ ఆర్డర్ అనేది డెలివర్ అవుతుంది.
My store, my store, my stores.
My స్టోర్‌లో కూడా మేము రిజిస్టర్ అయ్యి ఉన్నాము. సో, ఏ ప్రొడక్ట్స్ కావాలన్నా కిసాన్ నెస్ట్‌లో గానీ, మై స్టోర్‌లో గానీ మీరు లాగిన్ అయ్యి ఆ ప్రొడక్ట్స్‌ని తీసుకోవచ్చు. ఆహ్, ప్రెజెంట్ ఆహ్, లంబసింగి ఎఫ్‌పిఓ యాప్ కూడా మేము డిజైన్ చేసాము. అందులో కూడా మన ప్రొడక్ట్స్ వస్తున్నాయి. మీకు ఏ ప్రొడక్ట్ కావాలన్నా న్యాచురల్‌గానే ఉంటాయి ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడా. సో, మీరు దాన్ని తీసుకోవడం వల్ల మీ హెల్త్‌కి చాలా బెనిఫిట్ ఉంటదనమాట. ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్‌గా ఉండడం వల్ల మీ హెల్త్‌కి కూడా మంచి జరుగుతుంది.
ఇక ఎంతమంది వర్క్ చేస్తున్నారమ్మా? మొత్తం మొత్తం ఎంతమంది వర్క్ చేస్తున్నారు?
ఇక్కడ ట్వంటీ మెంబర్స్ వర్క్ చేస్తూ ఉంటారు.
ఉమ్.
ఫార్మర్స్ అయితే డైలీ ట్వంటీ టు అంటే ట్రైనింగ్ ఏదైనా ఇప్పించినప్పుడు ఫార్మర్స్ వస్తూ ఉంటారు. ఫిఫ్టీ టు హండ్రెడ్ మెంబర్స్ అలా వస్తారు. అంటే ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళొచ్చి వాళ్ళు నేర్చుకుంటారు దీని ద్వారా. ఇలా చేయొచ్చా, అలా చేయొచ్చా అని నేర్చుకొని ఆహ్, వాళ్ళకి మార్కెటింగ్ ఐడియా కూడా మనం ఇస్తాం. ఇలా తయారు చేసుకుంటే మీరు మార్కెట్‌లోకి దీన్ని తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు అని కూడా చెప్తూ ఉంటాము.
ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారమ్మా ఇది?
ఇది three years back twenty twenty వన్‌లో స్టార్ట్ చేసాం దీన్ని.
ఇప్పటికి త్రీ ఇయర్స్ అయింది.
అప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు ఎలా ఉంది అసలు దీని యొక్క బిజినెస్ అది?
మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఇట్లా జాయిన్ అయిన తర్వాత?
అంటే జాయిన్ అయిన తర్వాత నా ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది అంటే ఆహ్, ఫార్మర్స్‌కని ఫార్మర్స్‌కి మన ద్వారా ఏదో ఒకటి కొంచెమైనా చేయాలి.
రైతులు సర్వీస్ చేస్తారు.
ఇటు సైడు ఫార్మర్స్‌కి అంత బయట దాని మీద అంత అవగాహన తక్కువ ఉంటది ట్రైబల్ కాబట్టి. సో, వాళ్ళకి కొ మన ద్వారా కొంచెం అవగాహన కార్యక్రమాలు అవి కల్పించడం జరుగుతుంది. అలాగే ఆహ్, మేము సిక్స్ మంత్స్‌కి ఒకసారి హెల్త్ క్యాంప్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటాం విలేజెస్‌కి వెళ్ళి.